హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన పాకం పట్టి పని లేకుండా పొంగడాలండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. లోపల గుల్లగా బయట క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఎవరైనా చేసేవచ్చండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. దీనికి ప్రాసెస్ ఎటు ఉండదండి. మూడు మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మరి చాలా బాగుంటుందండి. మరి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దామా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇలాగ ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లోనే నేను రెండు కప్పుల మైదా పిండి వేసుకున్నాను. అన్నీ ఈ కప్పు కొలతలతోనే చూపిస్తానండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి పొంగడాలు అనేది. ఇప్పుడు ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకో కప్పు అండి మైదా పిండి. ఈ కప్పుతోనే అన్ని కొలతలు చేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, మళ్ళీ అదే కప్పుతోని ఒక కప్పు సుజీ రవ్వ అండి. రెండు కప్పుల మైదా పిండి వేసుకున్నాం కదా, ఒక కప్పు సుజీ రవ్వ, ఒక కప్పు పంచదార ఇలా వేసుకున్నాం. ఇలా వేసుకోవాలండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అండి. ఇంకోటండి యాలకుల పొడి అంటే ఇలాచీ పౌడరు ఒక నాలుగు దంచుకొని వేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ పట్టుకొని ఆల్రెడీ ఉంచుకోనండి, స్టోర్ చేసుకోయినా అప్పటికప్పుడు దంచుకోవడానికంటే ఇలా మిక్సీ పట్టుకుని స్టోర్ చేసుకోవడం ఉంచుకోవడం మంచిదండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు కప్పులు వాటర్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా కొ ఈ కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం ఇలా రెండు కప్పులతో వాటర్ వేసుకున్నాం కదా, మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. వాటర్ అనేది మరి అవసరం లేదండి, ఆ రెండు కప్పులు వాటర్ అనేది సరిపోతుంది. పంచదార అనేది వేసుకున్నాం కదా, కరగాలి కదండి. మొత్తం కలిసినంత వరకు ఇలా కలుపుకోవాలండి. చూడండి మొత్తం కలిసింది కదా. మనమైతే వాటర్ అనేది ఎక్కువ వేసుకోలేదండి, రెండు కప్పులే వేసుకున్నాము. రెండు కప్పులు మైదా పిండికి రెండు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. ఇలాగ రిబ్బన్ కన్సిస్టెంట్లో రావాలండి. వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. ఫైవ్ మినిట్స్ వరకు ఇలా పెనం పెట్టుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఇలా వేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ ఉంచుకొని బాగా హీట్ చేసుకున్న తర్వాత మనం పొంగడాలు అనేది వేసుకున్నప్పుడు కొంచెం మీడియం టు హైలో ఉంచుకొని పెట్టుకోవాలండి. చూడండి బాగా వేడెక్కింది కదండి ఆయిల్ అనేది. ఇప్పుడు మనము ఒక్కొక్క గరిటె అనేది ఇలా వేసుకోవాలండి చూపించిన విధంగా. చూడండి ఇలా వేసుకోవాలి ఒక్కొక్క గరిటె. మనం కదపకూడదండి, ఆటోమేటిక్గా అదే తేలుతూ వస్తుందండి పైకి అనేది. మనం అలాగ ఉంచుకోవాలి. మనం కదిపామనుకో మొత్తం కింద అంటుకుంటుందండి. చూడండి ఎలా తేలుతూ వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు ఇంకో పక్కకి ఇంకో గరిటె వేసుకుందామండి.
ఇలాగా ఒక్కోటి ఒక్కోటి గరిటె ఇలా వేసుకోవాలండి. వెనక వైపుకి ఇలా తిప్పి టర్న్ చేసుకోవచ్చు. ఇలాగా టర్న్ చేసుకోవాలి. పొంగుతూ అనేది చాలా బాగా వస్తాయండి ఈ పొంగడాలు అనేది. చాలా సింపుల్గా ఈ శ్రీరామనవమికి చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. దీనికి ప్రాసెస్ ఏంటి ఉండదు. చూడండి ఎలా పొంగుతున్నాయో. లోపల గుల్లగా బయట క్రిస్పీగా ఉంటాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం కూడా మీరు చేసుకోవాలనుకుంటే స్నాక్స్ కింద చేసుకోవచ్చు. ఇది పొంగడాలు అనేది చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా అత్తమ్మ ఇలాగే ఒక్కొక్క గరిటె వేసుకుంటూ ఇలా చేసుకోవాలండి. నేనైతే ఇలా తీసుకోనండి పొంగడం ఒకటి. ఇంకో పొంగడాన్ని కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ అన్ని పొంగడాలు వేసుకుంటూ తీసుకోవాలండి. చూడండి ఇలాగైతే వచ్చాయి పర్ఫెక్ట్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా హెల్దీ అండి. ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చూడండి లోపలగా గుల్లగా ఎలాగొచ్చింది, బయట క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అందరికీ.